రామాయంపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నాయకులు విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నాయకులు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఇటీవల జరిగిన ఉపాధ్యాయ ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన మల్క కొమరయ్య అత్యధిక మెజార్టీతో గెలుపొందడంతో బీజేపీ పట్టణ అధ్యక్షులు అవినాష్ రెడ్డి, మండల అధ్యక్షులు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం నాయకులు ర్యాలీ చేపట్టారు. మెదక్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి, సిద్దిపేట చౌరస్తాలో వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. టపాకాయలు కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. రాబో రోజుల్లో ఏ ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి చిన్నమైన శ్రీనివాస్, జిల్లా నాయకులు శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య గారు విజయం సాధించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో దేశంలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా కూడా బీజేపీ విజయం సాధిస్తూ ఉంది. రానున్న రోజుల్లో కూడా తెలంగాణలో స్థానిక సంస్థలే కావచ్చు, అసెంబ్లీ ఎలక్షన్లో కావచ్చు, భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాము. జై హింద్, జై భారత్.
గత ఇరవై ఏడు తారీఖున జరిగిన ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్లో మరి ఈరోజు ఘన విజయం సాధించినట్టు మరి టీచర్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య గారికి మరియు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కృషి వల్ల మరియు తెలంగాణ టీచర్స్ వారు కూడా సహకరించినందువల్ల మరి ఈరోజు మల్కా కొమరయ్య గారి గెలుపు తథ్యమైందని చెప్పేసి మరి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో కూడా మరి స్థానిక సమస్యల్లో కనీసము డిపాజిట్లు కూడా దక్కని కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది. మరియు తెలంగాణలో సంక్షేమ పథకాలు మరి ఇప్పటి వరకు కూడా ఏ ఎలాంటివి కూడా సంక్షేమ పథకాలు అమలుపరచని కాంగ్రెస్కు మరి ప్రజలు మరి పట్టభద్రులు, గ్రాడ్యుయేట్లు, టీచర్స్, ఎమ్మెల్సీ వాళ్ళు ఈరోజు మరి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కూడా మరి భారతీయ జనతా పార్టీ ఏ ఎలక్షన్ వచ్చినా దానికి ముందుండి గెలిపించుకోవడానికి కార్యకర్తలు సైనికుల పనిచేయడానికి ముందుకొస్తున్నారని వారందరికీ మరి భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఉమ్మడి నాలుగు జిల్లాల ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మల్క కొమరన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించినటువంటి ఉపాధ్యాయ సంఘాలు, అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ విజయం వెనకాల మా ఎంపీ రఘునందన్ రావు గారు, అదేవిధంగా బండి సంజయ్ అన్న గారితో పాటు కార్యకర్తల కృషి ఎంతగానో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వైపు తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు బీజేపీ పార్టీ బలపరిచినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య గారు మొదటి ప్రాధాన్యత ఓటులో ఘన విజయం సాధించారు.
విజయోత్సవాలు చెప్పులు ఉంటుంది, అది చేస్తూనే ఉంటుంది.
ఈరోజు అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూడా చిన్నమైల్ అంజిరెడ్డి గారు వారు కూడా ఈరోజు కానీ రేపు కానీ ఓటింగ్ పూర్తవుతుంది. దానిలో కూడా వారు ఘన విజయం సాధిస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా టీచర్స్ ఎమ్మెల్సీగా గెలిపించినటువంటి మల్క కొమరయ్య గారిని గెలిపించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే ప్రైవేట్ ఉద్యోగులకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాము. అంతేకాకుండా ఈ ఎమ్మెల్సీ గెలిపించే గెలిపించడానికి కష్టపడ్డ కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ చూసినా కానీ ఎన్నికలు జరుగుతున్నాయి అంటే అక్కడ ఖచ్చితంగా బీజేపీ బాగా వేస్తుంది, బీజేపీ గెలుస్తుంది తప్ప వేరే ఏ ఇతర పార్టీ కూడా గెలవడం లేదు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, రాబోయే తరంలో కూడా తెలంగాణలో కూడా బీజేపీ జెండా పాతుతుంది, బీజేపీ అధికారంలోకి వస్తుంది. అంతేగాని కాంగ్రెస్ ఎక్కడా కూడా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నామరూపాలు లేకుండా పోతుంది. మేము ఇప్పటికైనా హెచ్చరిస్తున్నాం, మీరు ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా వ్యతిరేకత ఉంది. ఇప్పటికైనా ప్రజలను అర్థం చేసుకొని ప్రజా సంక్షేమ పథకాలను ఖచ్చితంగా అమలుపరచాలని కోరుతున్నాము. లేని పక్షంలో ఇప్పుడు ఏ విధంగా అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో బీజేపీకి పట్టం కడుతున్నారు, అదేవిధంగా రాబోయే ఎలక్షన్లలో బీజేపీకి పట్టం కడతారు. దీన్ని చూసి ప్రభు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతుంది. ఎందుకంటే స్థానిక ఎలక్షన్లలో పోనీ కూడా భయపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుచున్నాం. జై హింద్, జై భారత్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.